కిందకేసి ఆలోచిస్తున్నారు?
ఏదో గొడవ జరుగుతున్నట్టుందే.
మాట్లాడండి. మీ అమ్మా నాన్న పెళ్లి రోజు ఎప్పుడుందో గుర్తుంది గానీ మన పెళ్లి రోజు ఎప్పుడుందో గుర్తులేదు. ప్రతిరోజు అమ్మ అమ్మ అని ఫోన్లో మాట్లాడమే తప్పితే నువ్వు మీ అమ్మ ఎప్పుడైనా నన్ను పట్టించుకున్నారా? నా గురించి ఆలోచించారా?
అయ్యో అయ్యో అయ్యయ్యో.
ఛ!
ఓ
వెళ్ళిపోయింది. చిచ్చి, పెళ్లి రోజు కూడా గుర్తులేదా సార్ మీకు?
అవును మరి, అదేదో పెద్ద ఫ్రీడమ్ వచ్చిన రోజు మరి గుర్తుపెట్టుకోవడానికి. ఆ రోజు నుంచి ఫ్రీడమ్ దొబ్బి నేను ఏడుస్తుంటే మళ్ళీ ఇదో బొక్క.
ఓ అట్నా, ఉత్తి పెళ్లి రోజు మర్చిపోయినందుకే అమ్మగారు ఇంత గోల చేసుంటారా?
అవును, తెల్లార్లు ఇదే గోల.
మరి పుట్టినరోజు కూడా మర్చిపోతే ఏం చేస్తారబ్బా?
అమ్మని, ఇదొకటి ఉంది కదా, ఇంతకు దీని బర్త్డే ఎప్పుడు?
<laughs> ఈరోజే అయ్యగారు.
ఓ హా, ఏంటి ఈ రోజా? ఈ విషయం దానికి చెప్పి ఇరిగించకే తల్లి, నీ దండం పెడతాను.
అయ్యో రామా, నేనెందుకు అలా చేస్తాను సార్, జస్ట్ బర్త్డే విషెస్ చెప్తా అంతే.
అంత పనిచేయకే తల్లి, నన్ను ఈ గండం నుంచి ఎలాగైనా బయటపడేవే.
అలా అయితే ఈరోజు 100 మందికి పార్టీ అరేంజ్ చేసి మీ ఫ్రెండ్స్ అందరిని ఇంటికి పిలవండి.
100 మందా? ఎందుకు పార్టీ?
అమ్మగారు చల్లబడాలా వద్దా?
అవునవును
మరి చెప్పింది చేయండి.
సరే. హలో, అరే మన సుధా బర్త్డే ఉంది ఈరోజు ఈవినింగ్ 6 కల్లా అందరు ఫ్రెండ్స్ని పట్టుకొని మన ఇంటికి వచ్చేయండి, ఓకేనా? ఓకే.
ఇప్పుడు అమ్మగారు రూమ్ దగ్గరికి వెళ్ళి గట్టిగా కొట్టి నేను చెప్పింది చెప్పండి, కూల్ అయిపోతారు.
అదేదో చెప్పి పుణ్యం కట్టుకోవే తల్లి, మా అమ్మ కదూ. ఇప్పుడు చూడు ఆగేదేలే. సుధా, సుధా,
ఏంటి?
Cool cool. మన పెళ్లి రోజు మర్చిపోయినన్న విషయం గుర్తుంది కానీ ఆ పెళ్ళికి కారణమైన నీ బర్త్డే ఈరోజే అని మర్చిపోయావు కదా, నన్ను అనుమానించావు కదా. ఈరోజు నీ బర్త్డే సెలబ్రేషన్స్ కోసం నీ ఫ్రెండ్స్ని నా ఫ్రెండ్స్ని అందరినీ పిలిచాను. ఈవినింగ్ 6కి రమ్మని కాల్స్ అండ్ మెసేజెస్ కూడా చేశాను. నువ్వేమో నన్ను ఎన్నెన్ని మాటలన్నావు.
అబ్బో,
అంతేలే.
అవునా? Sorry Arya, thank you so much.
Hello, మొన్న నా బర్త్డేకి పార్టీ అడిగారు కదా, ఈరోజు మా అమ్మగారింటికి వచ్చేయండి, మా అయ్యగారు పార్టీ ఇస్తున్నారు. షార్ప్ 6 కల్లా ఇక్కడ ఉండాలి. పిచ్చి మొహమా, ఈరోజు మా అమ్మగారి బర్త్డే కూడా, ఆ విషయం ఆయన గుర్తులేదు. దాన్ని మనం ఛాన్స్గా తీసుకొని పార్టీ ప్లాన్ చేసాం. అయినా ఆయన్ని నీకెందుకే, మన గ్యాంగ్ అంతా వేసుకొని వచ్చేసాను, పార్టీ చేసుకుందాం.